Welcome to TV999 news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండలం కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారి డాక్టర్ రవీనా మాట్లాడుతూ వైద్యానికి వచ్చే పేషెంట్లకు పైప్ లీకేజ్ వల్ల నీటి సౌకర్యం సరిగా లేదు పని ఆవేదన వ్యక్తం చేశారు. పాము కాటు వేస్తే గంటలోపు వైద్యం చేస్తే బతికించగలుగుతామని అన్నారు. గిరిజన తండాలకు బస్సు సౌకర్యం లేక ఇబ్బందులు అవుతున్నాయని అన్నారు. మండలంలో పేషెంట్ల కోసం ముఖ్యమైన గ్రామాలలో వైద్య సౌకర్యం అందిస్తున్నామని అన్నారు.
అంత దగ్గర అవసరం నీకా? డాక్టర్లు ఎవరు పూర్తికాలం డాక్టర్ లేరు.
హ్మ్. నైట్ పూట పిహెచ్సికి ఉండరు. ఏమన్నా అవసరం ఉంటే వస్తారు అంతే.
ఎన్ని పడకల ఆసుపత్రి ఉంది?
6.
6. ఇప్పుడు మీరేమన్నా ఇంకా గవర్నమెంట్ ఎలాంటి వసతులు కావాలని ఆశిస్తున్నారు? పేషెంట్లు వస్తుంటారు కదా, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ మీ దృష్టికి తీసుకొస్తుంటారు.
ఆహ్, ఆ! ఆ!
అట్లాంటి వాళ్ళకి ఇంకా ఎట్లాంటి వైద్యం అయితే బాగుంటుంది అని మీ సలహా?
నా ఉద్దేశం అయితే ఈ నారాయణపూర్ పిహెచ్సి అనేది చాలా ఇంటీరియర్‌గా ఉంది.
ఉమ్, ఉమ్.
సో, ఇక్కడ కొంచెం అట్‌లీస్ట్ బేసిక్ క్యాజువాలిటీ ఆహ్, ఎ ఉంటే వసతులు ఉంటే బావుంటదని నా ఉద్దేశం.
అంటే బేసిక్ అంటే ఏంటి?
హ్మ్. క్యాజువాలిటీ సర్వీసెస్ పిహెచ్సిలో యాక్చువల్లీ అయితే ఉండవు. కానీ తాండాస్ నుంచి దూరం దూరం ఉన్నాయి కాబట్టి తాండాస్ వాళ్ళు ప్రతి ఒక్కరూ వెళ్ళలేరు. ఇప్పుడు ఇక్కడ ఒక అలుగు తాండా ఉంది. అక్కడ ఆ తాండాలో అసలు ఎవ్వరూ రీచబుల్ కూడా ఉండరు ఇక్కడ.
ఉమ్,
వాళ్ళకి అసలు ఆ వే కూడా రీచబుల్ లేదు.
ఉమ్,
అట్లాంటి సిట్యుయేషన్స్‌లో జస్ట్ ఇన్ కేస్ వాళ్ళకేమన్నా ఎమర్జెన్సీ ఉంటే I feel ఇక్కడ కొంచెం ఏమన్నా ఫస్ట్ ఎయిడ్ లాగా లేకపోతే ఇంకా ఏదన్నా క్యాజువాలిటీకి సంబంధించిన ఏమన్నా ఉండి చేస్తే బావుంటదని నా ఉద్దేశం. Because నేనెళ్ళిన పర్సనల్‌గా నేనెళ్ళిన అలుగు తాండాకి. అక్కడెళ్ళినప్పుడు కారు గూడా పోయే స్టేజ్‌లో లేదు. సో, I felt అక్కడ రోడ్డు గాని అట్లాంటియేమన్నా ఏపిస్తే వాళ్ళకి కూడా ఈజీ ఉంటది. అది ఇంకోటి హాస్పిటల్ అనేసరికి యాజ్ యూజువల్ వాటర్ ప్రాబ్లమ్ అయితే మీరన్నట్టు కొద్దిగా ఉంది. మరి నాట్ ఎప్పుడూ లేదు. మాకు బోర్ లేదు.
ఉమ్,
ఫండ్స్ ఏమన్నా వస్తే మాత్రం పెట్టించుకుందామని.
ఉమ్.
ఇప్పుడు డెలివరీ ఇక్కడే చేస్తున్నారు.
ఇక్కడ.
ఇప్పుడు మీ నుంచి కాకుంటే హైదరాబాద్ పంపుతారా?
ఆ?
మీ నుంచి కాకుంటే డెలివరీ కేసులు మీ నుంచి కాకుంటే హైదరాబాద్ పంపుతారా, చౌటుప్పల్ పంపుతారా?
నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు డెలివరీ కేసు ఉంటుంది కదా మేడం,
అవును.
క్రిటికల్ క్రిటికల్.
ఎమర్జెన్సీ.
రిఫరల్ ఎక్కడ అని అడుగుతున్నారా? చౌటుప్పల్.
చౌటుప్పల్ లేకుంటే కోటి ఇక్కడ.
సిహెచ్సి చౌటుప్పల్. కోటి.
కార్డు ఇక్కడనే తీస్తారా మేడం, కోటిలో తీయాలా? వాళ్ళ ఇబ్బంది మీరు రాసిస్తే అయిపోతుంది.
మా ప్రైమరీ హెల్త్ సెంటర్కి అయితే కార్డ్స్ మా దగ్గరే తీసుకుంటారు. బట్ కోటికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కూడా కార్డు తీసుకోమని చెప్తారు.
ఆహా.
ఎందుకు అంటే అక్కడ గైనకాలజీ చెకప్ ఉంటుంది, ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ చెక్ చేస్తారు, అక్కడ గైనకాలజీ చెకప్ ఉంటుంది.
అవును.
సో వాళ్ళు ఆ కార్డు ప్రకారం చూసుకొని వెంటనే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ప్రతి ఒక్కటి తిప్పకుండా వాళ్ళు రాసుకుంది మాత్రం వాళ్ళు చూసుకుంటారు కాబట్టి అక్కడ కార్డు కూడా తీసుకోవాలి.
ఇక్కడనే కార్డు తీసుకొని అక్కడ ఇప్పుడు ఇక్కడ పరిస్థితి విషమించిపోయింది అనుకో, అక్కడ పో అన్నప్పుడు ఆడ కార్డు లేకుండా చేస్తారా?
చేస్తారు, ఎమర్జెన్సీ పర్పస్లో అయితే చేస్తారు.
చేస్తారా? చేస్తారా?
వీడియోనా?
మీ పేరేం పేరు చెప్పండి.
వీడియోనా?
TV999. మీ పేరేం పేరు?
డాక్టర్ రవీనా.
ఇక్కడ వాటర్ సరిగ్గా లేదంట, పేషెంట్లకు ఇబ్బందులు అవుతున్నాయని తెలిసింది, నిజమా?
వాటర్ సరిగానే ఉంది. అది ఈ గవర్నమెంట్ తరపున వస్తాయి కదా వాటరు, అవి అప్పుడు గ్రామ పంచాయతీ వాటరు.
గవర్నమెంట్ ద్వారానా ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ నల్లాలు అసలు కారణం ఏంది రాకపోవడం? అక్కడ బోరు ఖరాబ్ అయిందా, రిపేర్లో ఉందా, లేకపోతే వాటర్ భూగర్భ జలాలలో లేకనా? వాళ్ళు ఏం చెప్పారు మీకు?
పైప్ లైన్ ప్రాబ్లం ఉంది అని అన్నారు.
పైప్ లైన్ లీకేజ్ అయిందా మేడం? పేషెంట్లు రోజు ఎంతమంది వస్తారు మేడం?
మా దగ్గరికి 80 to 100 members వరకు వస్తారు.
అసలు ఈ నారాయణపూర్ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి మేడం?
9
తొమ్మిది గ్రామాలకి వెళ్ళి వస్తారా మేడం?
9 గ్రామాల నుంచి వస్తారు.
గిరిజన తండాలు ఎన్ని ఉన్నాయి?
తాండాలు ఒక్కొక్క దాంట్లో 3, 4, ఒక్కొక్క విలేజ్లో 4, 5 ఉన్నాయి కదా.
ఆహా, ఒక్కొక్క విలేజ్లో
కొర్ర తాండా, దాకు తాండా, వెంకంబావి తాండా అక్కడ నుంచి వస్తారు.
వెంకమ్మ అంటే అది గ్రామ పంచాయతీ ఉంది కదా మేడం, దాని సపరేట్.
మా కిందకే వస్తుంది.
ఇప్పుడు ఈ లచ్చమ్మ కూడా ఇక్కడికి వెళ్ళి వస్తారా మేడం?
అన్ని దగ్గర నుంచి వస్తారు. కొత్తగూడెం, లచ్చమ్మగూడెం, చిల్లాపూర్ విలేజెస్లో ఏమేమి ఉన్నాయో అవి.
ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ ఉంది కదా మేడం, అక్కడ మినీ బ్రాంచ్ లెక్క ఎక్కడెక్కడ పెట్టారు?
అచ్చా, ఆర్మ్ సెంటర్సా? ఆర్మ్స్ 5 సెంటర్స్లో ఉంది.
ఎక్కడెక్కడ పెట్టారు మేడం?
చిల్లాపూరు, గుజ్జ, వావిలపల్లి, పుట్టపాక, సర్వే.
సర్వేలు ఇప్పుడు ప్రతి గ్రామంలో ఇప్పుడు పెట్టిన వాళ్ళు ఉన్నారు మేడం, అక్కడ పేషెంట్ ఎంతెంతమంది వస్తుండొచ్చు మినిమం మీకు అందాజ చొప్పున చెప్పండి
అక్కడ 30 to 40 members వస్తారు ప్రతి మిడి బ్రాంచెస్, ప్రతి సబ్ సెంటర్స్లో.
ప్రతి మినీ బ్రాంచ్లో. ఇప్పుడు అక్కడ వైద్యం ఎవరెవరు నిర్వహిస్తారో, అక్కడ ఎవరెవరు సిబ్బంది ఎవరు, వాళ్ళ పేర్లు చెప్తారా మేడం? ఎక్కడ ఎవరెవరు అని?
పుట్టపాకలో సోనీ.
ఒక్కరు సోమి ఒకరు ఉంటారా?
లేదు, ఏఎన్ఎం సిబ్బంది అంటే అదే ఎంఎల్హెచ్పి, ఏఎన్ఎంస్, ఆశాస్.
సిబ్బంది. పేర్లు చెప్పండి మేడం ఒక్కొక్క కాడే.
పుట్టపాకలో సోనీ MLHP, ANM Rajeshwari, MPHM male Mallikarjun, ఆశాలో 4-5 members ఉంటారు.
ఆ, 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 ఉమ్, ఉమ్,
ఇక్కడ మళ్ళీ వావిలపల్లికి వచ్చే వరకు డాక్టర్ గోపీనాథ్, ఏఎన్ఎంస్ సుజాత, పద్మ,
ఉమ్, ఉమ్,
ఇంకా ఆశా సిబ్బంది ఉంటారు. 4-5 మెంబర్స్, 6 మెంబర్స్ ఉంటారు.
ఇంకా? ఆ, ఆ,
సబ్ సెంటర్లో ఒక డాక్టర్ ఉన్నారా?
గుజ్జా సబ్ సెంటర్లో ఉన్నారు.
ఆ,
సబ్ సెంటర్లో కూడా గుజ్జా సబ్ సెంటర్లో డాక్టర్ సంపత్ రెడ్డి, అక్కడ ఏఎన్ఎంస్ వచ్చేసి మంజుల అండ్ రమణ,
చెప్పండి. ఆ, ఆ,
ఇంకా ఆశాస్ యాజ్ యూజువల్.
ఆ,
సర్వేలో ఆండాలు, సారీ డాక్టర్ శారద, ఆండాలు, ముత్యాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు
చిల్లాపూర్లో స్వప్న, శోభ, డాక్టర్ స్వప్న, శోభ, లక్ష్మి.
ఆహా. లక్ష్మి మేడం, ఇక్కడ పాము కరిస్తే ఇక్కడ మందు ఉందా మేడం?
ఉంది.
అప్పుడు గతంలో లేదన్నారు, ఎన్ని ఏళ్ళు అది వచ్చి ఇక్కడ?
ఉంది. నేను వచ్చా.
మీరు కాదు, ఇక్కడ వైద్యం చేయబట్టి, పాము కరిస్తే వైద్యం చేయబట్టి.
ఎప్పటి నుంచో ఉంది కదా.
ఫస్ట్ లేదని అన్నారు మేడం అప్పుడు అనేది.
ఏ టైం, ఏ పీరియడ్లో?
ఏ పీరియడ్ అంటే ఓ 10 years అవుతుందా?
బట్ ఇప్పుడు ఉంది.
ఓ 5 years అవుతుందా ఇప్పుడు మన?
I'm pretty not sure about it because నేనే 6 months back వచ్చా.
ఆహా.
ఇక్కడ 6 months నుంచి అయితే ఉంది.
అంటే ఇప్పుడు పాము కరిచినాక ఎంత టైం వరకు వస్తే మీరు చేయగలుగుతారు, బతికించగలుగుతారు?
ఇమీడియట్ ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ వాళ్ళు.
ఓ గంట లోపు వస్తే బతికించగలుగుతారా? 2 గంటల?
అంతసేపు కాదు కదా, ఇమీడియట్ రావాలి.
ఇమీడియట్ అంటే ఒక గంట లోపు వస్తే బతికించగలుగుతారా? సరే.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రావాలంటే పేషెంట్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. Facilities in fact not only patients but మేము వర్క్ చేయడానికి అక్కడికి వెళ్ళడానికి కూడా వసతులు సరిగా లేవు. సో I feel మంచి బస్ రూట్స్ కానీ అట్లాంటివి కొంచెం ఎక్కువ చేస్తే మా స్టాఫ్ కూడా వాళ్ళు కూడా రెగ్యులర్ అంటే టైమింగ్స్ అవన్నీ ప్రాపర్గా
అంటే గిరిజన తండాలలో బస్సు సౌకర్యం ఉంటే బాగుంటుంది అంటారు కదా.
వాళ్ళకుంటే బాగుంటుంది. ఇక్కడ ఏమైనా
ఆ. వాళ్ళు వస్తానికి ఏమైనా ఇబ్బంది ఉంది, మీరు పోతందుకు కూడా ఇబ్బంది ఉంది.
ఇబ్బంది అవుతుంది.
అయితే మీరంటే బైకుల మీద పోతారు కానీ వాళ్ళకి వస్తందుకు బైకులు లేకుంటే ఇబ్బంది, ఇక నడుచుకుంటూ రావాల్సి వస్తుంది.
లేదు, అది ఇంకా తెలిసిందే కదా, వాళ్ళు నడుచుకుంటూ
నడుచుకుంటూ రావాల్సి వస్తుంది, లేకపోతే బైకుల మీద పోతారు.
ఇప్పుడు మన
రావాల్సి వస్తుంది. ప్లస్ వాళ్ళు పాపం టెస్ట్ల కోసం మార్నింగ్ వస్తారు కదా, మార్నింగ్ రమ్మని చెప్తాం, ఏదో టైంకి స్టార్ట్ అవుతారు. ఈ షుగర్ టెస్ట్లకి కొన్ని టెస్టులు అయితే మార్నింగ్ ఫాస్టింగే తీసుకోవాలి.
ఆ!
వాళ్ళు తినేసి తినకుండా వస్తారు. ఇక్కడ అయిపోతుంది, మళ్ళా పోయి మళ్ళా తిన్న తర్వాత మళ్ళా రా. మేమేం చెప్తున్నామంటే వచ్చేటప్పుడే ఇంత డబ్బా తెచ్చుకోండి అమ్మా, ఇక్కడే అన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చు. అంటే ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ ఊకే 2-3 సార్లు తిరగకుండా అట్లా మేము చెప్తున్నాం.
అదే అదే. మళ్ళీ మళ్ళీ చేయొచ్చు.
ఇక
ఇప్పుడు బస్ సౌకర్యం లేనిది ఏ తండాలు మేడం?
నాకు అవన్నీ
ఆమెకంత ఐడియా
అంత అవగాహన లేదంటావా?
నాకు.
ఆహా.
కాదు మేడం. ఇప్పుడు మనకు అదే ల్యాబ్ టెక్నీషియన్ ఒకరే ఉన్నారు. ఇంకొక పోస్ట్ అయితే బావుంటది కదా! ఎందుకంటే ఆమె కూడా
ల్యాబ్ టెక్నీషియన్ యాక్చువల్లీ మాకు శాంక్షన్ పోస్ట్ అయితే ఒకటే అనుకుంటున్నా, రెండు అయితే కాదు, ఒకటే.
ఆ! ఆ!
సో శాంక్షన్ పోస్ట్ ఎన్ని ఉంటాయో అన్నీ ఇస్తారు కదా మనకి.
ఒకటే ఒకటే.
యా, పోస్ట్ ఎన్ని పిహెచ్సి లెవెల్ని పిహెచ్సి లెవెల్ లాగే చూడాలి.
హ్మ్.
అది మనం సిహెచ్సి గాంధీ హాస్పిటల్లా చూస్తామంటే ఇబ్బంది అవుతుంది. పిహెచ్సిలో మనకు జరగాల్సిన treatment only first aid, basic first aid చేస్తాం అంతే. ప్లస్ ఈ ఫీవర్కి, ఈ మోషన్స్కి ఇమ్యునైజేషన్, ఈ పిల్లలకి టీకాలు ఇచ్చుడు, ఏఎన్సీ, ఈ ప్రెగ్నెంట్ లేడీస్కి ఏఎన్సీ చెకప్స్ చేయడం, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే వాళ్ళకి సజెస్ట్ చేయడము, ఈ ఎన్సిడి డ్రగ్స్, ఇప్పుడు బీపీ షుగర్ వాళ్ళకి కూడా డ్రగ్స్
సప్లై చేయండి.
మెడిసిన్ సప్లై చేయడము, అది ఆశా లెవెల్లో జరుగుతుంది. ఏమన్నా వాళ్ళకి ఏమన్నా షుగర్స్ టెస్ట్లు లేకపోతే బీపీ అవన్నీ చూయించుకోవాలి, లేదా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా బీపీ అన్ని టాబ్లెట్స్ వాడుతున్నా కూడా సరిగా తగ్గట్లేదు అది ఇది అంటే మనం దాన్ని డోస్ని ట్యాంపర్ చేయడమా లేకపోతే తగ్గించడమా అట్లాంటివి ఏమన్నా మేము చూసుకొని మాకు ఒకవేళ ఏమన్నా డౌట్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సిహెచ్సికి రెఫర్ చేస్తాం. ఫిజిషియన్ సలహాలు ఏమన్నా అవసరం ఉంటే మాత్రం మా లెవెల్లో అయ్యేది మేము చేస్తాం, మా లెవెల్లో అవ్వట్లేదు అంటే సిహెచ్సికి రెఫర్ చేస్తాం.
Okay. Thank you madam.
అట్లా.